చెప్పు
ఏంది?
చెప్పు, ఏం పేరు చెప్.
పిన్ని
బెన్ని. ఎందుకు వచ్చి ఈమెలోకి?
తీసుకెళ్తానికి తీసుకెళ్తానికి
తీసుకెళ్తావు తీసుకెళ్తావా? ఏ బెన్ని, ఇంకా ఎవరెవరున్నారు? రా బయటికి రా, రా బయటికి రా, బయటికి రా. చెప్పు చెప్పు, ఇంకెవరెవరున్నారు చెప్పు. ఏసునామలో చెప్పు, చెప్పు, ఏసునామలో చెప్పు, చెప్పు. ఇంకెవరెవరున్నారు చెప్పు, చెప్పు, మాట్లాడు. ఏ దురాత్మ బయటికి రా. ఇంకెవరెవరున్నారు చెప్పు.
నేను తీసుకెళ్తాను,
ఏ బెన్ని,
నేను తీసుకెళ్తాను.
ఏ కాలిపోతావు, కాలిపోతావు, ఏయ్ పైకిలే, కాలిపోతావు, చేతులు పైకెత్తు. ఇంకెవరెవరున్నారు చెప్పు. ఏమలో ఎవరెవరున్నారు చెప్పు, చెప్పు, చెప్పు. ఇంకెవరెవరున్నారు? ఎంతమంది ఉన్నారు చెప్పు, చెప్పు. ఎంతమంది ఉన్నారు చెప్పు, చెప్పు. ఎంతమంది ఉన్నారు చెప్పు. మా కలి పక్క పక్క ఎంతమంది ఉన్నారు?
అదే గంగాధరు
గంగాధరు.
పిడుగురాళ్ళ దగ్గర చేతబడి చేసి ఆయన ఉన్నాడు.
ఎవరికి? గంగాధరకి.
ఆహా, ఈ అమ్మాయికి
ఈ అమ్మాయి పిడుగురాల దగ్గర చేతబడి చేశారు. ఎవరు చేయించారు?
పిడుగురాళ్ళ దగ్గర రెంట చింతలు అని ఉన్నది.
ఎవరు చేయించారు? ఆ రెండు చింతల
అతను అతను ఈ అమ్మాయిని పట్టుకున్నాడు.
ఈ అమ్మాయిని ఎవరు అతను?
పట్టుకున్నాడు. ఈ అమ్మాయి వెళితే తలుపులేసుకో పట్టుకున్నాడు.
ఈ అమ్మాయి వెళ్తే తలుపులేసి పట్టుకున్నాడు.
పట్టుకున్నాడు. ఇక అప్పటి నుంచే అమ్మాయికి ఇదిగా ఉన్నది.
ఇప్పుడు నీ పేరేం పేరు?
నా పేరు బెన్నీ.
బెన్ని. ఇప్పుడు బె ఈ అమ్మాయిని నువ్వు పట్టుకున్నావు. ఏ ఊర్లో?
ఇదే ఊరు.
ఇదే ఊర్లో. చేతబడి చేసింది అక్కడ.
రెంట చింతల చే ఈమె వెళ్ళింది వెళ్ళింది ఎవరి పని మీద వెళ్ళింది.
ఎవరు అతను చేయించింది? అక్కడికి వెళ్ళింది.
వెళ్ళేసి ఆమెను పట్టుకున్నాడు.
ఏమన్నా నిన్ను పట్టుకున్నాడు? ఏమన్నా పట్టుకున్నాడు?
ఈమెను పట్టుకున్నాడు.
వాడెవరు పట్టుకున్నాడు?
పట్టుకున్నవాడు చేతబడి చేసే అతను యానాదులు అతను.
యానాదులు అతను. అతని పేరేంది? అతని పే నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు.
ఈ అమ్మాయిని పట్టుకున్నాడు.
పట్టుకున్నాడు.
పట్టుకొని ఏం చేశాడు?
ఏం చేయలే, నాకు నా దగ్గరికి రా, నీకు అన్నీ ఇస్తా ఉంటాను, నీకు కార్తీక మాసంలో రా, నేను మంచిగా నీకు చేస్తాను, అమ్మవారిని ఇస్తాను రా అని చెప్పిండు.
ఆ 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
చెప్పితే సరేలే అన్నది. అన్నది కానీ ఇంకా అతను ఏం చేసిండో తెలియదు.
ఆ
తెలియకుండానే పట్టుకున్నాడు.
ఆ
పట్టుకొని సరే వెళ్తున్నానయ్యా అని చెప్పేసి వచ్చేసింది. ఇక అంతే జరిగింది.
మరి ఇప్పుడు ఆ చేతబడి చేసినోడు ఇప్పుడు మొత్తం మీరు ఎంతమంది ఉన్నారు? ఏమలా ఎంతమంది ఉన్నారు?
మేమా ఒకటి రెండు మూడు ముగ్గురమే ఉన్నాము.
ఇంకా ఎంతమంది?
ఒక గంగాధరు, నాగేశ్వరరావు చేతబడి చేసినాయన.
పెద్దగా మాట్లాడు.
అమ్మో ఇంకా రెండు ఉన్నాయి, ఇంకా రెండు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి ఇంకా? మూడు వదిలిపోయినాయా? మూడు ఉన్నాయా? మొత్తం ఎన్ని?
ఐదు.
ఐదు ఉన్నాయి. ఐదు ఇట్లా ఇప్పుడు రెండు మూడు వెళ్ళిపోయినాయా? మూడు వెళ్ళిపోయినాయా?
ఇంకా రెండు ఉన్నాయి, ఇంకా రెండు ఉన్నాయి. ముగ్గురు ఉన్నాం కదా ఇప్పుడు, నాగేశ్వరరావు, నేను, గంగాధరు. గంగాధర్ అని దడుచుకున్నది, దడుచుకోగానే వచ్చేసాడు. ఇంకంతే.
ఇప్పుడు ఇప్పుడు
ఇద్దరు ఎవరో చెప్పు.
ఇప్పుడు ఇంకా ఇప్పుడు వెళ్ళిపోవాలి. మరి నువ్వు వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాలా?
మేమెవరువే?
అయ్యో మీరు ఏసు బిడ్డలు, ఏసు బిడ్డలు అయ్యా మీరు.
దేవుడు మాకేమిచ్చాడు? ఏమిచ్చాడు?
అమ్మో ఏసు రక్తం ఇచ్చాడు.
ఏం అధికారం ఇచ్చాడు? ఏం అధికారం ఇచ్చాడు?
మీకా? మో కాల్చే గుణ కాల్చేస్తారు నన్ను అయితే, నేను చెప్పకపోతే నన్ను కాలుస్తారు.
కాలుస్తాం కదా.
కాల్చేస్తారు.
నా పేరేంటి?
ఏసు రత్నం
ఏసునామములో వెళ్ళిపోను, వెళ్ళిపోవాలి. దేవుడు నాకేం అధికారం ఇచ్చాడు?
గద్దిచ్చే అధికారం ఇచ్చాడు,
ఇంకా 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 చెప్పు చెప్పు.
స్వస్థత వరం ఇచ్చాడు.
ఏసునామములో ఎవరు వచ్చాడు చెప్పు చెప్పు
బా ఓ
చెప్పు.
అయ్యో
ఏసునామములో.
ఏసునామములో గద్దిచ్చే అధికారం ఇచ్చాడు, దెయ్యాలుగా వెళ్ళగొట్టే అధికారం ఇచ్చాడు, స్వస్థత వరం ఇచ్చాడు. సేవ నిమిత్తమై నన్ను వాడుకుంటాడు.
వాడుకుంటున్నాడు దేవుడు, తెలుసుకు నీకు. మరి నువ్వు వెళ్ళిపోవాలి లేదా? నువ్వు వెళ్ళిపోవాలి లేదా?
వెళ్ళాలి అని ఉంది కానీ నాకైతే ఉందాం అనిపిస్తుంది.
ఎందుకు? ఏముంది ఏమలో?
ఏమీ లేదు, ఏందో అభిమానం అట్లా ఉన్నది. వెళ్దాం.
వెళ్ళిపోవాలి మరి, కాలిపోతావు కాలిపోతావు. ఇప్పుడు మొత్తం ఎంతమంది ఇప్పుడు నీలో ఉంది? ఎంతమంది నీలో?
ఎవరిలో? నాలోనా? ఇద్దరు ఉన్నా, ఇద్దరు ఉన్నారు ఇంకా.
ఏమలో ఇద్దరు వాళ్ళు ఎవరెవరు? ఎవరెవరు?
ఇద్దరు ముగ్గురు బయటకు వెళ్ళిపోతాము, ఇంక ఇద్దరు ఉంటారు నాయన.
ఇద్దరు ఎవరెవరు? ఇద్దరు ఎవరెవరు?
ఇద్దరా?
చెప్పు.
ఇదిగో
ఇద్దరు ఎవరు చెప్పు. ఎవరు తెలిసి
నాకు రావటం లేదయ్యా వాళ్ళు,
ఆ తక్కిన వాళ్ళు ఎవరు చెప్పు.
వాళ్ళు రావటంలో నా దగ్గరికి.
ఇప్పుడు చెప్పావుగా, చెప్పావుగా గంగాధరం అని చెప్పావు,
గంగాధరు, నాగేశ్వరరావు, బెన్ని, ముగ్గురు ముగ్గురు వెళ్తాం.
బెన్ని అని చెప్పావుగా. వెళ్ళిపోవాలి ఇప్పుడు, వెళ్ళిపోవాలి. కాలిపోతే వేస్తున్నాములు. ఇక రాకూడదు, ఇంక రాకూడదు. ఏ చూడు, ఇక వస్తావా? ఏసునామలో కాలిపోతావు. వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోతాం.
పో, పడిపోద్ది, పట్టుకో పట్టుకో. పో ఏసునామములో.